నమస్తే అన్న, అందరికీ నమస్కారం. హవల్లీ ప్రాంతాన్ని హెల్తీ సిటీగా మారుస్తామని చెప్పి హవల్లీ గవర్నరేట్ గవర్నర్ గారు తెలిపారు. వివరాల్లోకి వెళితే, హవల్లీ గవర్నర్ మరియు క్యాపిటల్ తాత్కాలిక గవర్నర్ అయిన అలీ ఆల్ అస్పార్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, హెల్దీ సిటీస్ ఆఫీస్ సభ్యులతో జరిగిన మొదటి సమన్వయ సమావేశంలో హవల్లీ గవర్నరేట్ను పూర్తిగా సమీకృత ఆరోగ్యకరమైన నగరంగా మార్చే నిబద్ధతను ఆయన వెల్లడించారు. ఈ చొరవ ప్రజల జీవన నాణ్యతను మెరుగుపరచడం మరియు సమాజంలో దీర్ఘకాలిక వ్యాధులను ఎదుర్కోవడం లక్ష్యంగా పెట్టుకుంది. హవల్లీ గవర్నరేట్ను హెల్త్ గవర్నరేటుగా నమోదు చేసిన తర్వాత అవసరమైన పనులను త్వరగా పూర్తి చేయాలని చెప్పి ఆయన అధికారులకు ఆదేశాలు జారీ చేశాడు. కువైట్ అంతటా ఆరోగ్యకరమైన నగరాల భావనల విస్తీర్ణ, కువైట్ అంతటా ఆరోగ్యకరమైన నగరాల భావనల విస్తరణ ఆరోగ్య అవగాహనను పెంపొందిస్తుంది మరియు ప్రజల శ్రేయస్సుకు అనుకూలమైన జీవన శైలిని ప్రోత్సహిస్తూ ఉందని చెప్పి, ప్రస్తుతం హవల్లీ ప్రాంతాన్ని మనం చూసుకుంటే కువైట్లోనే ఆరోగ్యకరమైన హెల్దీ సిటీగా, ఆరోగ్యకరమైన నగరంగా మార్చాలని చెప్పి లక్ష్యం పెట్టుకున్నారు. అందులో భాగంగానే మొదటి సమావేశం నిర్వహించడం జరిగింది. అలాగే ఈ యొక్క సమావేశంలో ప్రణాళిక గురించి చర్చించి ఆ యొక్క ప్రణాళికను అమలు చేసి హవల్లీ ప్రాంతాన్ని హెల్దీ సిటీగా కువైట్లో నిలబెట్టాలని చెప్పి గవర్నర్ గారు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.